జిల్లాలోని అవినీతి మచ్చలేని అనంత వెంకట్రామిరెడ్డిపై ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అసత్య ప్రచారాలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని నగర మేయర్ మహమ్మద్ వసీం పేర్కొన్నారు. నగరంలోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ అర్బన్ ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి దగ్గుబాటి ప్రసాద్ అసత్య ప్రచారాలతోనే కాలం గడుపుతున్నారని విమర్శించారు. అనంతపురం నగరంలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కబ్జాలు, దౌర్జన్యాలు, అక్రమ మద్యం అమ్మకాలు అధికమయ్యాయని, వారి పార్టీ నేతలే కాకుండా ప్రధాన పత్రికల్లో ప్రచురితమయ్యాయని, ఇదే అంశాన్ని వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి సమావేశంలో ప్రస్తావించారన్నారు. వీటిపై సమాధానం చెప్పలేక అనంత వెంకట్రామిరెడ్డికి నాలుగు వందల యాభై ఎకరాలున్నాయంటూ డైవర్ట్ పాలిటిక్స్ ను ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ చేస్తున్నారని విమర్శించారు.
కూడా మీరు ఎవరిని మాట్లాడుతున్నాం, ఎదు ఎదుటివారు ఎలాంటి వారు అని ఏం లేకోకున్నట్లు కూడా మీరు అవాస్తవాలు మాట్లాడడం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సిపి అనంతపురం జిల్లా అధ్యక్షుడు, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి పైన అవాస్తవాలు మాట్లాడడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అనంత వెంకటరామరెడ్డి గారు నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ముప్పై సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా, అదేవిధంగా అనేక పదవులు అనుభవించిన గొప్ప వ్యక్తి అనంత వెంకటరామరెడ్డి గారు. అనంతపురం నగరమే కాకుండా అనంతపురం జిల్లాలోనే ఎక్కడ మచ్చలేని వ్యక్తిగా అనంత అనంత వెంకటరామరెడ్డి గారి పేరు ఉన్న విషయం కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. అనంత వెంకటరామరెడ్డి గారు జిల్లాలో ఎక్కడ పోయినా కూడా ఆయన ఏ ఎలాంటి మనిషి, ప్రజలతో ఎలా సంబంధాలు ఉన్నాయి, ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈరోజు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు చూసుకుంటే గిన అనంత వెంకటరామరెడ్డి గారి పైన ఎవరో అవాస్తవాలు రాసిస్తే ఆయన ఆయన గురించి మాట్లాడడం జరుగుతుంది. అనంత వెంకటరామరెడ్డి గారికి నాలుగు వందల యాభై ఎకరాలు ఉందని చెప్పేసి అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, నేను మరీ మరీ చెప్తున్నాను మీకు, మీరు ఎవరు ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు మీరు ఒక ప్రజాప్రతినిధి, అనంతపురం నగరం అంతా మీ వైపు చూస్తారు, మీరు మాట్లాడే ప్రతి మాటకి ప్రజలందరూ గమనిస్తారు. మీకు అనేక సార్లు చెప్పాను నేను, మీరు ఎప్పుడు ఏం మాట్లాడినా అవాస్తవాలు మాట్లాడతారు, వాస్తవాలు మాట్లాడండి. వాస్తవాలు మాట్లాడితే ప్రజల్లో, అయ్యా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీరు మాట్లాడే ముందు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను పదే పదే ఎన్నోసార్లు మీకు చెప్పాను. మీరు అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అవుతుంది. ఈ పదహారు నెలల కాలంలో నేను అనేక ప్రెస్ మీట్లు కానివ్వండి, అనేక ప్రోగ్రాంలు ఎక్కడ పోయినా ప్రెస్తో మాట్లాడేటప్పుడు అనేక సార్లు చెప్పడం జరిగింది, మీరు ఏం మాట్లాడినా వాస్తవాలు మాట్లాడండి, మీరు ఎప్పుడు అబద్ధాలు మాట్లాడతారు, అవాస్తవాలు మాట్లాడతారని చెప్పేసి ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది. అయినా కూడా మీరు ఎవరిని మాట్లాడుతున్నాం, ఎదు ఎదుటివారు ఎలాంటి వారు అని ఏం లేకోకున్నట్లు కూడా మీరు అవాస్తవాలు మాట్లాడడం, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సిపి.